వదలండి.
పద గురు.
అరే మందు వద్దు, మాకు వద్దు, వదలండి అంటుంటే.
గురు నా మాట విను గురు, మందు వేసుకోకపోతే దెబ్బ చీము పడుతుంది, లేకపోతే ప్రాణానికే ప్రమాదం గురు.
అరే ప్రాణాలకి ప్రమాదాలకి నేను తడిచేది లేదు, వదలండి.
ఏమిటి, ఏం జరిగింది?
ఇన్స్పెక్టర్ బాబు కోడాతో వీపు చీల్చేశాడు బాబు. చూడండి బాబు.
ఎంత ఘోరం జరిగింది! వెంటనే మందేసి బ్యాండేజ్ కట్టకపోతే సెప్టిక్ అవుతుంది. రా మధు,
ఇంత సారా పోసి కడిగెత్తే అదే పోద్ద బాబు, ఏం అక్కర్లేదు.
రా గురు.
నా మాట విను, రా ప్లీజ్. My God, చాలా గట్టి దెబ్బలు.
అవి దెబ్బలు కావు డాక్టర్ బాబు, దుర్మార్గుడని బిరుదిచ్చిన ఈ ఊరు నాకు ఇచ్చిన బహుమతులు.
మధు, పరిస్థితుల కారణంగా నిన్నంతా అపార్థం చేసుకోవచ్చు. నేను మాత్రం నిన్నెప్పుడూ అపార్థం చేసుకోలేదు.
నిజంగానా డాక్టర్ బాబు?
అవును, కూర్చో. చీకట్లో దేవుడి బొమ్మను చూసి బండరాయి అనుకుంటే ఆ తప్పు దేవుడిది కాదు, కమ్ముకున్న చీకటిది, పొరపడ్డ మనిషిది.
డాక్టర్ బాబు,
వెలుగొచ్చిన తర్వాత ఆ బొమ్మకు మొక్కుతారు, పొరపాటుకు పశ్చాత్తాపడతారు. ఏమైనా గొడ్డును బాదినట్టు బాదటం చాలా తప్పు.
డాక్టర్ బాబు, నన్ను బాధ పెట్టేవి నా వీపుకు తగిలిన దెబ్బలు కావు, నా మనసుకు తగిలిన మాటలు. మీరు ఈ దెబ్బలకు మందు వేయగలరు, కానీ నా మనసుకు మందే ఉంది.
నేరం ఏమైనా ఇంతగా శిక్షించటం ఆ ఇన్స్పెక్టర్దే తప్పు.
అన్నయ్య, నీకు నిజం తెలియదు గనక జాలి పడుతున్నావు.
కళ్ల ముందు కనిపించే ఈ రక్తం దెబ్బలు అబద్ధమంటావా?
తప్పు చేసిన మనిషి అవన్నీ అనుభవించక తప్పదు.
తప్పు ఏమిటి నేను చేసిన తప్పు? ఈ ఊరు నాదని, ఊళ్ళో వాళ్ళు నా వాళ్ళని, నేను ఇక్కడ ఉండాలని అనుకోవటం తప్ప, పేదవాళ్ళు గొప్పవాళ్ళు సమానంగా బ్రతకాలనుకోవడం తప్ప, మోసంతో నేను దెబ్బలు తినటం తప్ప, ప్రాణాలతో బ్రతికి బయటపడటం తప్ప, చట్టం మనుషులు నా విషయంలో తప్పు చేసి పైగా నన్నే తప్పుడు వాడినట్టున్నారు.
ఆగు మధు, కట్టుకట్టించుకోపోతే గాయం సెప్టిక్ అవుతుంది.
డాక్టర్ బాబు, అడవిలో తిరిగే జంతువుకి ఏ గాయమైనా దెబ్బ తగిలినా కట్లు మందులు ఉండవు, ఎవరి సానుభూతి కన్నీళ్లు ఉండవు.
గురు గురు ఉండు గురు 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 గురు.
అదేమిటమ్మా రాధ, నువ్వు అన్న మాటలకు అతను ఎంత బాధపడ్డాడో అర్థం చేసుకున్నావా?
అర్థం చేసుకునే అందమైన రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు నా మనసును, మనసులోని మంటను ఎవరు అర్థం చేసుకుంటున్నారు? నన్ను ప్రేమించే నువ్వు, నేను ప్రేమించే ఆ స్కూలు లేకపోతే నా బ్రతుకు అర్థం లేకుండా అంతమై ఉండేది.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
ఏమిటి ఇలా బయలుదేరారు?
మీకోసమే.
నా కోసమా? ఎవరైనా నేరస్తుల గురించి చెప్పడానికా?
అవును, అధికారం ఉంది కదా అని ఆవేశంగా ప్రవర్తించిన ఒక నేరస్తుని గురించి చెప్పడానికి.
ఎవరతను?
మీరే.
నేనా?
అవును, మధు విషయంలో తొందరపడ్డారు, తప్పు చేశారు.
ఓ, చట్టాన్ని ఎదిరించిన వాళ్ళని శిక్షించడం తప్ప?
శిక్ష మనస్సును మార్చాలి కానీ శరీరాన్ని గాయపరచకూడదు.
I'm sorry
inspector గారు, కొత్తగా వచ్చారు గనక ఇప్పుడున్న విషయాలే తెలుసు గాని గడిచిపోయిన సంగతులు ఇవి మీకు తెలియవు. కొద్ది రోజులే అయింది గనక మనుషుల రూపాలే తెలియవచ్చు, కానీ మనుషుల స్వభావాలు తెలియవు.
డాక్టర్ గారు.
మధు మనసు తెల్లగాయితం లాంటిది. భూషయ్య లాంటి మనుషులు ఆ తెల్లగాయితం మీద మచ్చలు వేశారు, గీతలు గీశారు, నలిపి నలిపి చింపి వేశారు. రాధకి అతనికి మధ్య గల వెన్నెల లాంటి ప్రేమలో విషం నింపారు.
రాధ అంటే మీ చెల్లెలు కదూ?
అవును, అతను కనిపించకపోతే కన్నీళ్లు పెట్టుకునే రాధ ఇప్పుడు అతను కనిపిస్తే కంట నిప్పులు కురిపిస్తుంది. ప్రేమ, పేరు, ఆస్తి, అంతస్తు అన్నీ పోగొట్టుకున్న దురదృష్టవంతుడు మధు.
ధర్మయ్య గారు, కనులకు కనిపించేవి చెవులకు వినిపించేవి మాత్రమే నిజం కావని ఇప్పుడు తెలుసుకున్నాను. అధికారినైనా నేను మామూలు మనిషిని, తొందరపడ్డాను.
హస్తేరికి ఇక్కడున్నారా బాబు గారు మీరు? మీకోసం ఊరు వాడ చెట్టు పుట్ట ఎతకలేక సచ్చాను.
నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు?
అవును, సంతలో ఎవరితో తగాదెట్టుకున్నారంటగా, అసలు మీకెందుకు బాబు లేని పోను గొడవలా?
నీకెందుకే అంత బాధ?
మీకేమైనా అయితే ఏడ్స్ వచ్చేదాన్ని నేనే గనక. సర్లేండి, పదని కూడుతుందరు గాని.
నాకు ఆకలి కాలేదు, నువ్వు వెళ్ళు.
హస్తేరికి ఆ ముఖం చూస్తేనే తెలుస్తోంది ఆకలి ఉందో లేదో. పదండి.
నేను రాను, వెళ్ళమంటుంటే.
హస్తేరికి అయితే నేను వెళ్ళను.
ఏ ఏ పద పద, ఎక్కడ దొరికిందిరా బాబు ప్రాణం తీయటానికి.
బాబు గారు ఇయ్యాలన్నా కడుపు నిండా తినాలి.
నీ అభిమానంతో ఇప్పటికే సగం కడుపు నిండిందే.
హస్తేరికి సర్లే కూర్చోండి.
నా ఎలా ఎవడ ఎలా పని లేకుండా తలుపు కొట్టేది. ఇన్స్పెక్టర్ బాబా, ఏమిటిలా వచ్చారు?
నేను నాతో తీసుకువెళ్ళడానికి.
అదే బాబు, వడ్డించిన అన్నం తినకుండా వెళ్ళిపోతారా?
నేను తినాల్సింది నువ్వు పెట్టే తిండి కదే. బహుశా ఇన్స్పెక్టర్ గారు కొట్టే దెబ్బలై ఉంటుంది. పదండి బాబు, పదండి. ఇన్స్పెక్టర్ బాబు, నేను సిద్ధంగా ఉన్నా. కానివ్వండి. తప్పులతో న్యాయాన్యాయాలతో సంబంధం లేకుండా దండించడం మీకు అలవాటేగా, కానివ్వండి.
మధు, మందు వేసుకోలేదా?
లేదు, అధికారుల తొందరపాటుకి అమాయకుల నిర్దోషత్వానికి ముద్రలుగా మన తొలి పరిచయానికి గుర్తుగా వీటిని మిగుల్చుకున్నాను.
మధు, మాటలతో నా మనసు ఎందుకు ఇలా గాయపరుస్తావు?
మీకు మనస్సుందా
ఉంది మధు, నాకు మనసుంది. నేను మనిషిని. యూనిఫామ్లో కర్కశంగా కనిపించిన మాకు కన్నీళ్లుంటాయి, మాకు హృదయం ఉంటుంది.
ఇన్స్పెక్టర్ బాబు?
అవును మధు, ఆ రోజు నువ్వన్నావు, నిన్ను కొట్టిన ప్రతి దెబ్బ నా గుండె మీద గాయం అవుతుంది. అదే నిజమైంది. ఆ గాయాల బాధకు తట్టుకోలేకపోతున్నాను, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను. అందుకే అందుకే ఈ కొరడా తీసుకుని నన్ను శిక్షించు మధు. అప్పుడే నా మనసుకు శాంతి, పాపానికి పరిహారం లభిస్తుంది. శిక్షించు.
ఇన్స్పెక్టర్ బాబు, ఏమిటా కన్నీళ్లు? వద్దు బాబు, వద్దు. జీవితంలో కష్టం, నష్టం, బాధ, భయం వేటినైనా భరించగలను. కానీ కానీ ఈ కన్నీళ్లకు మాత్రం నేను తట్టుకోలేను. వాటిని చూస్తే కరిగిపోతాను, మారి మళ్ళీ మామూలు మనిషిని అవుతాను. వద్దు బాబు, వాటిని తుడిచేసుకోండి, దయచేసి వాటిని తుడిచేసుకోండి బాబు.
మధు, మనిషిగా మారకూడదని ఎందుకనుకుంటున్నావు?
మారితే నాకు మిగిలేది విషాదమే ఇన్స్పెక్టర్. ఇంతకాలం ద్వేషంతోనో భయంతోనో నన్ను చూచి దూరంగా ఉండే ఈ ప్రజలు, నేను మనిషిని మంచివాణ్ణి అయితే నన్ను బ్రతకనివ్వరు.
మధు, నీ జీవితంలో ఏ సంఘటన నిన్ను ఇలా మొండిగా బండగా తయారు చేసిందో చెప్పు. చెప్పు మధు.
ఎందుకులండి ఇన్స్పెక్టర్ గారు, నేను ఎలాగో పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందలేను, వెళ్ళిన వాటిని వెనక్కి తెచ్చుకోలేను. కాలంతో కలిసిపోయిన ఆ కథ చెప్పటం కూడా అనవసరం.
పోనీ కనీసం రాధని ఎందుకు అపార్థం చేసుకుందో చెప్పు.
ఎవరు చెప్పారు మీకు?
చెప్పింది ఎవరైతేనే, జరిగింది నిజమేగా?
అబద్ధం, అంతా అబద్ధం. రాధకు నాకు ఏ అనుబంధము లేదు. మీరు వినదంత అబద్ధం.
సరే, నేను విన్నది అబద్ధం, నాకు తెలిసింది అబద్ధం. కానీ అన్నీ పోగొట్టుకుని అన్నీ వదులుకున్న నువ్వు ఇంకా భద్రంగా చేతికి మిగుల్చుకున్న ఆ ఉంగరం కూడా అబద్ధమేనా? దాని మీద ఉన్న పేరు కూడా అబద్ధమేనా?
లేదు ఇన్స్పెక్టర్ బాబు, నిజమే. నన్ను ఒక మనిషి ప్రేమించిందని తెలిపే ఈ ఉంగరం అబద్ధం కాదు, నిజమే. కాలేజీ చదువులు ముగించుకొని ఎన్నో కలలతో కోరికలతో ఈ ఊరికొచ్చాను. లక్షాధికారి అయిన మా తాతగారు.
మధుబాబు, మన వంశాన్ని, లక్షల ఆస్తిని ఉద్ధరించవలసిన వాడివి నువ్వే. ఇక మీదట ఇక్కడే ఉండి ఎస్టేట్ మంచి చెడ్డలను, ఆస్తిపాస్తుల వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకో.
అలాగే తాతయ్య గారు, అంతా తమ మాట ప్రకారమే చేస్తాను.
సంతోషం.
జమీందారు బాబు గారికి నమస్కారాలు.
రా భూషయ్య రా. మధుబాబు, మన దివాన్ భూషయ్య దగ్గర విషయాలన్నీ వివరంగా తెలుసుకో, అణకువగా ప్రవర్తించు. భూషయ్య,
హాయ్, తమరు వేరే చెప్పాలా బాబు? తమ మనసులోని మాట పూర్తిగా అర్థమైంది. ఆ అబ్బాయి గారిని పువ్వుల్లో పెట్టి ఆ పువ్వుని నెత్తి మీద పెట్టుకుని అన్నీ నేర్పుతాను. తమ ఉప్పుతో పెరిగిన శరీరం చివరి దాకా తమ కోసమే నిలుస్తుంది.
విన్నావా మధు? మనసంతా విశ్వాసం నింపుకున్న భూషయ్య మీదే మన దివాణం ఆధారపడింది.